Hi friends, welcome to Hasini kitchen. ఇప్పుడు వంకాయ టమాటా సింపుల్గా పచ్చడి చేసుకుందాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా. నేను కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి తీసుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఆయిల్లో ఉడికించుకుందాం. పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కొంచెం మూత పెట్టి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఇందులో ఇప్పుడు స్కిన్ తీసి క్లీన్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాం. టమాటా ఫ్రై అయిపోయింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే నేను పచ్చివే వేస్తాను, వేపుకోకుండా టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకుందాం, కట్ చేసి పెట్టు. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి తగినంత కారం మాత్రమే వేసుకోండి. ఇలా వేపుకున్న వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఇలా కలుపుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి పచ్చివి ఏనేదో పోయింది పో. ఇలా వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ ఇలా కలుపుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు పచ్చివి అంటే ఫ్రై చేసుకోకుండా కలుపుకోవాలి. కొత్తిమీర ఇవన్నీ ఇలా బాగా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో ఎక్కడ వేయకూడదు, ఇలా చేత్తోనే బాగా కలుపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా కలుపుకోవాలి. చూసారా ఎలా ఉందో.